Yes friends, good morning. మేము వచ్చేసి Haritha Sanjeevini soil health and garden gold మేము కొత్తిమీర తోటకు వాడిపించడం జరిగింది. మా మామకి ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ఒకసారి నేను వచ్చి చూద్దామని ఇక్కడికి వచ్చినాను. వాడిండు. వాడిన తర్వాత రిజల్ట్ ఎట్లుంది అనేది అతని ద్వారా మనం తెలుసుకుందాని. ఒక నిమిషం ఉండండి. ఇది మేము వాడిపించిన కో కొత్తిమీర. అండ్ ఇక్కడ మనకు కల్లెకూర, తోటకూర, పాలకూర ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి అడిగి తెలుసుకుందాను ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా అనిపించిందా నీకు? వాడినావు కదా?
ఇది వాడితే ఇప్పుడు మంచిగానే ఉన్నది, మంచిగానే ఉంది, పెరుగుతుంది, పచ్చగా ఉంటుంది ఎప్పటికీ. ఇక మంచిగా పెరుగు
అంటే ఇంతకుముందు దానికన్నా జర మంచిగా ఉందా లేకపోతే ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
అంతకంటే మంచిగా ఉంది అప్పటికంటే.
మంచిగా ఉందా? ఎన్నిసార్లు వాడినావు ఇప్పటికి?
ఇది ఫస్ట్
ఫస్ట్ టైమా? బాగున్నదా?
మంచిగా ఉంది ఇప్పుడు.
సరే సరే ఓకే. ఏమేమి బెనిఫిట్ కనబడ్డాయి నీకు?
అప్పటికిప్పుడు చచ్చిపో, అప్పుడు ఇప్పుడు చావకుండా లేచింది, మంచిగా ఉంటుంది అట్లా. ఎర్రగా చచ్చిపోతుండే, ఇప్పుడు ఆ చచ్చిపోవు లేదు అట్లా. దాన్ని ఏమైనా క్రిములు చంపేస్తుంది, మంచిగా ఉంటుంది ఇక.
సరే సరే ఓకే. ఓకే ఓకే. ఏంటంటే మనకు సాయిల్ భూమి ఏదైతుందో భూమిని మంచిగా ఉండడానికి, అలాగనే మంచి గ్రోతింగ్ వేరు వ్యవస్థ పెరగడానికి, అలాగనే పచ్చగా ఉండడానికి మన ప్రొడక్ట్స్ బాగుంటుంది, మన మంచి దిగుబడి ఉంటుంది. ఆర్గానిక్ ప్రోడక్ట్ వాడుకోవడం ద్వారా ఎవరికైతే మనం ప్రజలకు ఇస్తామో వాళ్ళు తీ తీసుకోవడం ద్వారా వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఆర్గానిక్ కాబట్టి ఎలాంటి కెమికల్ కాదు కాబట్టి మంచిది, భూమికి మంచిది, అలాగనే మనం తిన్న ప్రజలకు కూడా మంచిది కాబట్టి మేము సజెషన్ చేయడం జరిగింది. రిజల్ట్ అయితే బాగుంది. మీరు కూడా మీ తోటలు ఏం తోటలు ఉన్నా కానీ, వంకాయ కానీ, టమాటా కానీ, లేకపోతే కొత్తిమీర కానీ, పుదీనా కానీ, మిర్చి కానీ, ప్రతి దానికి మన దగ్గర ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. మీరు వాడుకోండి. మీ ఆరోగ్యంతో పాటు మీ భూమిని కూడా మంచిగా చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, జై ఆర్సీఎం.